నా వీడియో మార్ఫింగ్ చేశారు నాపై పెరుగుతున్న ప్రజాదరణ తట్టుకోలేక ప్రతిపక్షాలు చేసిన కుట్ర ఇది తనపై వచ్చిన అవినీతి ఆరోపణల పట్ల స్పందించిన తుంగుతుర్తి కాంగ్రెస్ ఎమ్మెల్యే మందుల సామెల్ ఒక దళితుడు ఎమ్మెల్యేగా ఉండడం ఇష్టం లేకని నాపై కుట్రలు చేస్తున్నారు నా ఇంట్లో తిని నాకే విషయం పెట్టి వెళ్లారు తీర్మన్మల్లన్న నాకు ఫోన్ చేసి నీ వీడియోలు ఇంకా ఉన్నాయని నన్ను బెదిరిస్తున్నాడు అన్ని వీడియోలు మడిచి ఎక్కడైనా పెట్టుకో అని చెప్పిన నన్ను బ్లాక్మెయిల్ చేసి డబ్బులు వసూలు చేయడానికి తీర్మల మల్లన్న మనసులు చేసిన కుట్రలో భాగంగానే నా మాటలు వక్రీకరించి వీడియోలు తీశారు అని తుంగతుర్తి కాంగ్రెస్ ఎమ్మెల్యే మందుల సామిలు అన్నారు ఒట్ల వాళ్ళకు ఛాయ ఇచ్చి మంచి నీళ్ళు చేసి నాకు నా దగ్గర కూర్చొని పెట్టుకుని ఏ ఎమ్మెల్యే కూడా కూర్చొని పెట్టుకోడు నా దగ్గర కూర్చొని పెట్టుకుంటే నేను ఛాయిస్తే నా ఛాయలో ఇసాంబోషూరు వాళ్ళది చాలకి పోయారు ఇది తీన్వార్ బాలిగార్ చేసిన లక్క ఇది వారి భాషలు ఎలా ఒక మందుల సామిలేటోడు నిఖరాసన ఉద్యమకారుణ్ణి ఇవాళ తుంగతూర్తి ప్రజలు నన్ను దీవించి ఈ విధంగా గెలిపించారు నన్ను డ్యామేజ్ చేయడానికి నా మీద బ్లాక్మెయిల్ చేసి నాతో డబ్బు తీసుకోవడానికి టిఆర్ఎస్తో కుమ్మక్క నేను నేను లిక్కర్ దంతా చేసిన భూముల దంద చేసిన ఏం దంద చేస్తా నేను నా దందా ప్రజలతోనే నా జీవితం ప్రజలతోనే బతికినాను నేను అందుకోసం అని నాతో డబ్బు లేని నాడు జనము మొన్న ఎన్నికల్లో నాకు సందరించి గెలిపించుకున్న ప్రజలు అటువంటి చిల్లర దాంట్లో నేను చేయను కానీ చిల్లరేషాలేసి వేసి ఎవడైతే నా మీద వీడియో తీసుకున్నా వాడు పోయినా ఆ తీర్మానం మళ్ళీ స్టూడియోలో కూర్చున్నాను మరి అతను చేపించాడనుకోవాలా ఎవరు చెప్పిన అనుకోవాలా నేను అందుకోసం దీన్ని చట్టపరంగా ఈవెల ఒక దళితుడు ఒక మాదిగ వ్యక్తి రాష్ట్ర ప్రభుత్వంలో ఉండడం ఇష్టం లేదా బీసీలు అంటారు ఎస్సీలు అంటారు ఎస్టీలు అంటారు సామాజిక న్యాయం ఎక్కడ సామాజిక న్యాయం ఇదేనా బ్లాడ్ పేర్ రాజకీయ సామాజిక న్యాయం ఇదేనా ఇది కాదు కదా సమాజం ఏమనుకోవాలి దమ్ముంటే తుంగతుర్తి గడమికి తుంగతుర్తి గడ మీదకి వచ్చి ఇవాళ నేను చేసి చెప్పాలి లేకపోతే దీని చట్టపరంగా తప్పకుండా నేను చర్య తీసుకోవడానికి ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాను నా ఇంట్లో తిని నా ఇంట్లో తిని నా ఇంట్లో ఇష్టం పోతే ఇంతకంటే ద్రో ఇంతకంటే ద్రోహం ఏముంటుంది వాడిని నాకు ఫోన్ చేసి ఇంకా నీ వీడియోలు ఉన్నాయంటే వీడియోలు అన్ని మంచి నూకు నువ్వు అన్ని మంచి నొక్కో ఎవడు నువ్వు నూక్కో కొడక మల్ల కనుక ఇది వస్తే తొక్కి నేను కదరా తొక్క బాసు చూసుకోలేను మందామేమనుకున్నారు మీరు నేను మా కార్యకర్తలు మా కార్యకర్త దాచుకుంటే న్యాయం కోసం తుంగ తృప్తి గంట కొట్టని గంట కానీ మేము మమ్మల్ని బ్లాక్ మెయిల్ చేసి మమ్మల్ని చీటింగ్ చేసి నా ఇంటికి వచ్చి నా దగ్గర దిని నాకు వీడియో తీపిస్తారా మీరు నేను ఇవాళ సమాజంలో సమాజంలో ఒక మార్పు రావాలి గుర్తింపు రావాలి ఒక సమాజం ఈ విధంగా ఉండాలని ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం ఇయాల రేవంత్ రెడ్డి ప్రభుత్వం మేము విజ్ఞప్తి చేస్తే మాకు ఏపీసీడి వర్గీకరణ చేసింది మాజీ మంత్రి కావాలని కొట్టలే మేము కొట్టే అధిష్టానం పోయి మాదిక మంత్రిని తీసుకొచ్చే వాళ్ళని ప్రధాన పాత్ర వహించిన నేను నా తమ్ముడు ఎమ్మెల్యేలు అందరు నా అక్కడ చిన్నోళ్ళు నేను చెప్తే వాళ్ళు అరే తమ్ముడు మనము చెదిరిపోతే ఆగమ్యమో వద్దరా రాష్ట్ర ప్రభుత్వానికి మనం విజ్ఞప్తి చేస్తే మనకు మంత్రి పదం వస్తే సామాజికంగా మాదిగా కూడా అవకాశం ఉంటుంది అని చెప్పి నా ప్రయత్నం చేస్తున్నారు ఈ ప్రయత్నం కూడా మీరు ఓర్వలేకపోతున్నారు మీరు ఓర్వలేకపోయినా ఓరువు ఓరుతున్నారు అది నీ కర్మ కనీ సమాజంలో చెప్పే మాటలు ఒకటి చేసేది ఒకటి చీటి చీటింగ్ దందాలు మాఫియా గ్యాంగులు ఎవరు అంటారు నా దగ్గర చూపెడతారా అందుకోసమే నేను నా మీద ఎవరైతే అకారణంగా నా ఇంటికి వచ్చి నా ఇంట్లో అన్న తిని నా ఇంట్లో నా అన్నవు నా ఇష్టం గారిపోయిన పిల్లలు తప్పకుండా చర్య తీసుకోమని రాష్ట్ర ప్రభుత్వానికి పోలీసు యంత్రాంగం కూడా చెప్తాను నేను నిజంగానే బిల్ చేసే బాన్ ఎవరి డబ్బులు చేసే బాన్ వాళ్ళు వస్తే తప్పకుండా అన్ని వ్యవహారాలు మాట్లాడతాం బిషీట్కి వచ్చినప్పుడు ఉత్తు వచ్చి కూర్చున్న కూడా ఏం జరుగుతుంది తొంగుతురు ఏం జరుగుతుంది రాష్ట్రం ఏం జరుగుతుంది మాట్లాడతాం సరే అంటే ఆ వీడియో వ్యవహారం అంటే ఉద్దేశపూర్వకంగా జరిగింది అంటారా లేదా